Creative Kindle YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు కథ ఓటములతో మగ్గిన ఒక గ్రామీణ యువకుడి గాథ. గోదావరి నది దాటితే చిన్నపల్లె. పొలాలు, పంటలు, పేదరికం. కాని ఆశలు మాత్రం పెద్దవే. ఆ గ్రామంలో రాము అనే యువకుడు ఉండేవాడు. రైతు కుటుంబం. వారి ఇంటి ఆర్థిక స్థితి చాలా దుర్భరంగా ఉంది. తండ్రి రోజూ ఉదయం 4 గంటలకు లేచి పొలానికి వెళ్ళేవాడు. వారి ఆశ రాము చదివి ఉద్యోగం సాధించాలి అని. రాము డిగ్రీ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగ పరీక్ష రాశాడు. ఫలితాలు వచ్చిన రోజు గ్రామంలో ఒకే ఒక్క నెట్ సెంటర్ దగ్గర క్యూలో నిలబడ్డాడు. స్క్రీన్ మీద చూసిన వెంటనే గుండె ఒక్కసారిగా దిగిపోయింది. Not qualified. మొదటిసారి. అతను తనను తాను ఓదార్చుకున్నాడు. పర్లేదు, ఇది మొదటి ప్రయత్నం. రెండోసారి ఇంకా కష్టపడ్డాడు. రాత్రిళ్ళు నిద్ర లేకుండా చదివాడు. కాని ఫలితం మళ్లీ అదే. మూడోసారి ఫెయిలైన రోజు ఇంటికి నెమ్మదిగా వచ్చాడు. తల్లి అడిగింది, ఏమైంది బిడ్డా? అతను తల వంచి అన్నాడు, అమ్మా, మళ్ళీ కాలేదు. ఆ రాత్రి ఇంట్లో ఎవ్వరూ మాట్లాడలేదు. ఆ నిశ్శబ్దం మాటల కంటే గట్టిగా వినిపించింది. ఒక సాయంత్రం రాము పొలంలోని ఎండిన నేలమీద కూర్చున్నాడు. నాన్నా, నాకు ఇక చదవడం రాదు. మన పుట్టుకే ఇంతవరకే అయ్యుంటుందేమో. నేను నీతోపాటు పొలంలో పనిచేస్తా. తండ్రి కొంతసేపు ఏమీ మాట్లాడలేదు. ఆ తర్వాత మట్టిని చేతిలో తీసుకుని అన్నాడు, ఈ నేలలో విత్తనం వేసినప్పుడు మొదట అది ఏమవుతుంది? మట్టిలో మునిగిపోతుంది. అది చస్తుందా? లేదు, మొలుస్తుంది. తండ్రి రాముని కళ్లలోకి నేరుగా చూసి అన్నాడు, నువ్విప్పుడు మట్టిలో ఉన్న విత్తనంలాంటివాడివి. పైకి కనిపించకపోయినా లోపల నీ బలం పెరుగుతోంది. రాము కళ్లల్లో కన్నీళ్లు. కాని నాన్న, ఎందుకు నాకు మాత్రమే ఇన్ని పరీక్షలు? తండ్రి మెల్లగా నవ్వాడు. పొలంలో మంచి పంట పండాలంటే ఎక్కువ దున్నాలి. మంచి మనిషి తయారవ్వాలంటే ఎక్కువ కష్టాలు పడాలి. ఆ రాత్రి రాము నిర్ణయం తీసుకున్నాడు. నేను ఓడిపోలేదు, నేనింకా నేర్చుకుంటున్నాను. అతను తన పాత ప్రశ్నాపత్రాలు తీసుకొని తన తప్పులను గమనించాడు. ఏ అంశంలో బలహీనమో గుర్తించాడు. గ్రామంలో ఉన్న మాస్టార్ దగ్గరకు వెళ్ళి చెప్పాడు, సార్, నాకు బేసిక్స్ బలంగా కావాలి సార్. ఉదయం పొలానికి వెళ్లే ముందు 4 గంటలు చదివేవాడు. రాత్రివేళ కిరోసిన్ దీపం వెలుగులో మళ్లీ పాఠాలను తిరగవేసేవాడు. స్నేహితులు పెళ్లిళ్లు, జాతరలకు ఆహ్వానించినా అతను చిరునవ్వుతో స్పందించేవాడు. కొంచెం తర్వాత వస్తాను, ముందుగా నా లక్ష్యం ముఖ్యం.
నాలుగోసారి పరీక్ష రాసే రోజు రాము గుండె గట్టిగా కొట్టుకొంటోంది. కాని ఈసారి అతనిలో భయం లేదు, స్పష్టత ఉంది. నేను ఎంతవరకు సిద్ధమయ్యానో అంతవరకు ఫలితం వస్తుంది. ఫలితాల రోజు గ్రామంలో నెట్ కోసం చెట్టెక్కాడు. స్క్రీన్ మీద కనిపించింది సెలెక్టెడ్. అతని కళ్లలో నీళ్లు ఉబికి వచ్చాయి. ఈసారి అవి ఓటమి కన్నీళ్లు కాదు, గర్వం. అతను ఇంటికి పరుగెత్తి వచ్చి తండ్రి కాళ్లకు నమస్కరించాడు. తండ్రి తలపై చెయ్యి పెట్టి అన్నాడు, మట్టిలో మగ్గిన విత్తనం చెట్టు అయ్యేవరకు ఓపికగా ఉండాలి బిడ్డా. తల్లి ఆనందంతో కన్నీళ్లు తుడుచుకుంది. ఓటమి అంటే దేవుడు లేదు అని చెప్పడం కాదు, అది ఇంకా సిద్ధమవ్వు అని చెప్పడం. మట్టిలో ఉన్న దశ చీకటి దశ కాదు, తయారీ దశ. ఇప్పుడు నువ్వు కష్టాల్లో ఉన్నావా? మూడుసార్లు నాలుగుసార్లు ఓడిపోయావా? గుర్తుపెట్టుకో, విత్తనం నేలలో కప్పబడి ఉండటం అది దాని అంతమని కాదు, అది చెట్టయ్యే ప్రారంభం. ఆగిపోకు. నీ పద్ధతి మార్చు, నీ నమ్మకం పెంచు, నీ ప్రయాణం కొనసాగించు. ఎందుకంటే ఈరోజు మట్టిలో ఉన్న నీ కల రేపు నీడిచ్చే చెట్టవుతుంది. ఇలాంటి హృదయాన్ని తాకే కథలు, జీవితాన్ని మలిచే సందేశాల కోసం Creative Kindle యూట్యూబ్ ఛానల్ను Subscribe చేయండి. Bell icon నొక్కి ప్రతి కొత్త కథను మిస్ కాకండి. మరొక కథతో త్వరలో కలుద్దాం.